ఆర్టీసీ కార్మికుల పెండింగ్ సమస్యలు తక్షణమే పరిష్కరించాలని నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామారావు డిమాండ్ చేశారు. గురువారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద యూనియన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తక్షణమే జోన్ వన్ పరిధిలోని ఐదు జిల్లాల్లో ఉన్న డిపోలో పనిచేస్తున్న ఉద్యోగులు పెండింగ్ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని, ఇప్పటికే ఎన్నిసార్లు అధికారులకు సమస్యలు తెలియజేసినా ఏమాత్రం పట్టించుకోవడం లేదన్నారు. మహిళా ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో కూడా ప్రభుత్వం ఘోరంగా విఫలమైందన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
సిఐటియు విశాఖ స్టీల్ ప్లాంట్ జోలికొస్తే మోడీ ఖబర్దార్. గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించాలి. వద్దు మోడీ, వద్దు ఖబర్దార్. Steel plant, steel plant.
నా పేరు రామారావు అండి, నేషనల్ మజ్దూర్ యూనిటీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు ఈ రీజన్లో ఉన్న కార్మికులు రిలే నిరాహార దీక్షలో కూర్చోవడానికి మెయిన్ కారణం ఈ జోనల్ వ్యాప్తంగా ఈ ఐదు జిల్లాల్లో ఉన్న సమస్యల మీద గత మూడు నెలల నుంచి కార్మికులంతా ఉద్యమం చేపట్టారు. అలాగే దఫదఫాలుగా డిపోల వద్ద రెడ్ బ్యాడ్జీలతో నిరసనలు తెలియజేశారు, ప్రింటెడ్ బ్యాడ్జీలతో నిరసన తెలియజేశారు, డిపోల వద్ద రిలే నిరాహార దీక్షలు చేశారు. అలాగే రీజనల్ మేనేజర్ కార్యాలయం వద్ద నిరాహార దీక్షలు చేశారు. మొత్తం మీద సమస్యల పరిష్కారం కాకపోతే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈడీ గారి వద్ద, విజయనగరం ఈడీ ఆఫీస్ వద్ద నలభై మూడు రోజులు రిలే నిరాహార దీక్షలు చేసిన మీదట గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు అన్ని రీజ అన్ని జిల్లాల్లో ఉన్న సమస్యల్ని పరిష్కరించి మిగతా జిల్లాల్లో ఉన్న సమస్యల్ని ఆ జిల్లా డిప్యూటీఓలతో మాట్లాడుకోమని, ఆ జిల్లా కమిటీ వాళ్ళతో సమావేశాలు ఏర్పాటు చేసి ఆ సమస్యలు పరిష్కరించమని గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు రీజనల్ మేనేజర్లకు ఆదేశాలు ఇచ్చినప్పటికీ మిగతా విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లా, అనకాపల్లి జిల్లా రీజనల్ మేనేజర్లు అయితే ఆ రీజనల్ కమిటీలతో చర్చలు జరిపి ఆ సమస్యలు, ఆ జిల్లాల్లో ఉన్న సమస్యలు అయితే పరిష్కరించడానికి అవకాశం ఇచ్చిన దాని మీదట ఏదైతే ఈడీ గారు ఆఫీసు ముందేసిన రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని తొలగించి విశాఖపట్నం జిల్లా మేనేజర్కి కూడా ఆదేశాలు ఇచ్చినప్పటికీ గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు ఈ రీజనల్ మేనేజర్ గారు ఈ రీజనల్ ఈ విశాఖ రీజనల్ కమిటీని పిలిచి సమస్యలు పరిష్కరించకపోవడం వల్ల, కనీసం పిలవడానికి కూడా ఆయన చొరవ చూపడం పోవడం వల్ల ఇక్కడైతే తప్పనిసరి పరిస్థితులు అయితే ఈ జిల్లా వ్యాప్తంగా కార్మికులు ఇలా ఈ వేళ నుంచి రిలే నిరాహార దీక్షలు కొనసాగించ కొనసాగిస్తున్నాం. ఇది సమస్యల పరిష్కరించ పరిష్కారం అయ్యే వరకు కూడా ఈ నిరాహార దీక్ష శిబిరాలు కొనసాగుతాయి. అలాగే ముఖ్యంగా మా మెయిన్ డిమాండు ఏదైతే మా రాష్ట్ర మేనేజ్మెంట్ ఇచ్చిన వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ అనేది ఉద్యోగులకి బాసటగా నిలబడేదో ఆ సర్క్యులరు ఆ సర్క్యులరు యాజమాన్యం మాకు ఇచ్చిన హక్కు సెంట్రల్ మా మేనేజింగ్ డైరెక్టర్, గౌరవ మేనేజింగ్ డైరెక్టర్లు ఒక కమిటీని వేసి, ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లతో, ఒక యూనియన్ లీడర్లతో కమిటీ వేసి కార్మిక కార్మికుల కష్టాల గురించి తొలగిపోవడానికి, కార్మిక సమస్యలు, విధుల్లో ఉన్న సమస్యలు అన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ఒకే కేసుకి ఒకే పనిష్మెంట్ ఉండే విధంగా ఏదైతే సర్క్యులర్ని అయితే తీసుకురావడం జరిగిందో, ఈ విశాఖ రీజనల్ మేనేజర్ గారు అయితే ఆ సర్క్యులర్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఆయనకి ఇష్టారాజ్యంగా ఆయనకి నచ్చినట్టు ఆయనకి నచ్చినట్టు ప్రవర్తించడం వల్ల ఉద్యోగాల్లో అయితే చాలా నిరాశ నిస్పృహలతో అయితే కలిగి ఉన్నారు. అలాగే లేడీస్కి అయితే సరైన సదుపాయాలు లేవు. ప్రభుత్వం ఎన్ని మహిళలకి సౌకర్యాలు కల్పించినప్పటికీ ఈ డిపిటిఓ గారు అవన్నీ అడగదొక్కి మహిళా కార్మికులకు సరైన రెస్ట్ రూమ్ సౌకర్యం కానీ, టెర్మినల్స్లో వాష్రూమ్ సదుపాయం కానీ, అలాగే వాళ్ళకి నెలకు అవసరమైనప్పుడు లీవులు ఇవ్వకపోవడం కానీ, అలాగే ప్రభుత్వంలో విలీనం చేసిన తర్వాత మాకు రావాల్సిన ఆరు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై నాలుగు, ముప్పై సంవత్సరాలు ఆ అర్హతలు బట్టి ఇవ్వాల్సిన ఏఎస్ ఇంక్రిమెంట్లు ఒక్క ఈ జిల్లా మేనేజర్ గారు తాత్సారం చేస్తూ ఎవరికి కలవకుండా కనీసం వాటి గురించి పట్టించుకోకుండా చేయడం వల్ల ఉద్యోగాల్లో ఆందోళన ఉందండి. అలాగే ఏదైనా హార్ట్ సర్జరీ అయ్యి లేకపోతే కాలు ఫ్రాక్చర్ అయ్యో ఏదో ఒకటి అనారోగ్యం వల్ల గవర్నమెంట్ సిక్ చేసినప్పటికీ విలీనం చేసిన తర్వాత గవర్నమెంట్ సిక్కులపై జీతాలు ఇవ్వాలని ఉన్నప్పటికీ ఈ రీజనల్ మేనేజర్ గారు ప్రతి డిపో మేనేజర్కి ఆదేశాలు ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు సిక్కులపై కూడా జీతాల కోత విధించడం వల్ల కార్మికుల్లో చాలా ఆందోళన ఉందండి. ఇవన్నీ ఇంకా ఇరవై తొమ్మిది సమస్యలతో మెమోరాండం అయితే ఇవ్వడం జరిగింది. ఆ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి మీ ద్వారా మా గౌరవ రీజనల్ మేనేజర్ గారికి అయితే మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం. లే లేని సమయంలో ఈ లేని పక్షంలో ఈ నిరాహార దీక్ష శిబిరంతో ఊరుకోకుండా మళ్ళీ మా పై కమిటీగా కూర్చొని చర్చించుకుని ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రత రూపం దాల్చైనా మా కార్మిక సమస్యలు పరిష్కరించుకోవడానికైతే మా యూనియన్గా మేము వెనుకాడబోమని చెప్పి మీ ద్వారా మీ మా మేనేజ్మెంట్కి తెలియజేయగలరని మేము కోరుకుంటున్నామండి.